Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ గులాబీ మొక్కలకు మంచి గ్రోత్ని అలాగే మొగ్గలు పువ్వులు కూడా ఎక్కువ రావడానికి ఎంతగానో యూజ్ అవుతుంది. ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అక్టోబర్ మంత్లో హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత గులాబీ మొక్కలన్నింటినీ కూడా నేను మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. చక్కగా చూడండి, ఇప్పుడైతే మొగ్గలు పూలు వచ్చేసినాయి. లాస్ట్ వీడియోలో అయితే చిగుర్లన్నీ కూడా రెడ్గా ఉండే. మరి అట్లా రెడ్గా ఉన్న చిగుర్లు మరి ఎట్లయితే ఎండ తగులుతూ ఉంటుందో మొక్కలకి చక్కగా అవైతే మళ్ళీ గ్రీన్ కలర్లోకి కన్వర్ట్ అవుతూ ఉంటాయి. చూడండి ఈ విధంగా ఎంత బాగున్నాయో పువ్వులు మొగ్గలు ఇవన్నీ కూడా. ఈ మొక్కకు కూడా చూడండి, ఇవి డబల్ షేడ్స్ వస్తాయండి. ఈ రోజెస్ అయితే చాలా బాగుంటాయి. మళ్ళీ పువ్వులు పూసినవి ఏవైతే ఉన్నాయో అవి అయిపోయిన తర్వాత మనం ఒక 2-3 ఆకుల కింద నుండి మనం కటింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు రెడ్గా వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ మొగ్గలు వస్తాయి. మెల్లిగా మరి ఎట్లయితే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందో నెమ్మదిగా ఆ రెడ్ ఆకులన్నీ కూడా గ్రీన్ కలర్ కింద కన్వర్ట్ అయిపోతాయి. చక్కగా అక్కడ మనకు పువ్వులు అయితే పూస్తాయి. చూడండి, ఇదే ప్రాసెస్ కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి మన మొక్కలకి. ఇప్పుడు చలికాలం కదా, ప్రతి ఒక్క పాట్ కూడా మనం మార్నింగ్ గార్డెన్లోకి వెళ్ళగానే అన్నీ కూడా తడిచిపోయి ఉంటాయి. ఎందుకంటే మనకు మంచు కురుస్తూ ఉంటుంది కదా. మరి జనరల్గా అయితే వర్షం పడితేనేమో పాట్ కింద వరకు తడుస్తుంది. కాకపోతే ఈ మంచు అయితే పైన లేయర్ ఒక 1 ఇంచ్ లేయర్ అయితే తడిసిపోతుంది ఎలాగో. మరి ఆ తర్వాత మనకు ఎండ వచ్చిన తర్వాత ఒక గంట 2 గంటలు ఎండ కొట్టిన తర్వాత మళ్ళీ మనం చూసినప్పుడు మళ్ళీ సాయిల్ డ్రై అనిపిస్తుంది. అందుకని కంపల్సరీగా మీరు మధ్యాహ్నం టైం వీలైతే మధ్యాహ్నం చెక్ చేయండి, లేకుంటే ఈవినింగ్ అవర్స్లో ఒకసారి మీరు కొంచెం వాటరింగ్ అయితే తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఏం పాట్ అయితే కంప్లీట్గా డ్రై అయిపోయిందో ఆ పాట్కి మీరు వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ జెర్బెరా ఫ్లవర్స్ మొక్కలు అయితే నేను చాలా తక్కువ రేట్కే తెచ్చినానండి. అయితే కవర్స్లలో వచ్చి ఫస్ట్ టైం అవి 70 రూపీస్కి నాకు దొరకడము, లేకపోతే కంపల్సరీగా 280, 290 అట్లా 300 వరకు కూడా ఉంటూ ఉంటాయి ఆ మొక్కలు. అయితే చక్కగా ఈసారి అయితే 70 రూపీస్కి ఈచ్ వన్ అంటే నేను ఒక 5 కలర్స్ వరకు తెచ్చేసుకున్నాను. అన్నీ కూడా మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి మొగ్గలు పువ్వులు ఉండే ఉంటున్నాయి. ఈ ఎల్లో కలర్ది అయితే ఎప్పుడో ముందు తెచ్చుకున్నాను, ఇది ఎక్కువ రేట్కి తెచ్చినాను. కానీ ఈ తర్వాత ఈ రెడ్ ఇవన్నీ కూడా నేను తర్వాత తెచ్చుకున్నాను అనమాట. గులాబీ మొక్కలు హెల్దీగా పెరిగి పువ్వులు ఎక్కువ పూయాలంటే రూట్ సిస్టమ్ కూడా హెల్తీగా ఉండాలి. రూట్ సిస్టమ్ హెల్తీగా ఉండాలంటే మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్రత్యేకంగా గులాబీ మొక్కకు మాయిశ్చర్ అయితే మెయింటైన్ ఉండాలి, కానీ ఎక్కువ తడి ఉండొద్దు. అట్లా అని సాయిల్ ఎక్కువ డ్రై కూడా అయిపోకుండా మనం మెయింటైన్ చేసుకోవాలి. ఈ రోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటంటే చూడండి, అలోవెరా. ఇది అలోవెరా పీసెస్ మన గార్డెన్లోని ఒక 2 లీవ్స్ నేను కట్ చేసినానండి. చిన్నగానే ఉండే లీవ్స్ అవి. అయితే మీరు ఎక్కువ మోతాదులో కూడా మీరు చేసుకొని ఒక్కసారి మొక్కలన్నింటికి కూడా వేసేయచ్చు. నేను చిన్న లీవ్స్ 2 తీసుకున్నాను. వాటిని చక్కగా ఈ విధంగా ఒకసారి ఫస్ట్ అయితే గ్రైండ్ చేసినాను వాటర్ వేయకుండా. ముందే వాటర్ వేస్తే మొత్తం అసలు నలుగుతలేవన్నమాట ఆ పీసెస్. అందుకని తర్వాత నేను వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసి ఇట్లా జ్యూస్ లాగా చేసిన చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక బౌల్లోకి వేసి చక్కగా ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలి మొత్తం, అసలు ఎక్కడ కూడా నలకలు అనేటియే ఉండకుండా ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు చూపిస్తా చూడండి. కొన్నిసార్లు మనం ఫస్టే వాటర్ వేసి మనం గ్రైండ్ చేస్తే అట్లాగే ఉండిపోతున్నాయి నలకలు. చూడండి ఇక్కడ అయితే ఈ ఫస్ట్ అయితే నేను చూపించేది నార్మల్ వాటర్ తీసుకున్నాను 1 లీటరు. దానిలోకి ఒక స్పూను ఈ అలోవెరా జ్యూస్ అనేది వేసుకుంటున్నా చూడండి. చూడండి ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత ఇవి మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేయచ్చు. ఫస్ట్ మెథడ్ అనమాట ఇది. మన రూట్ సిస్టమ్ బలంగా తయారు కావడానికి ఇది మెయిన్ అనమాట. ఇది గులాబీ మొక్కలకే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి మనము హ్యాపీగా ఇవ్వచ్చు. ముఖ్యంగా శాప్లింగ్స్, మనం చిన్న చిన్న శాప్లింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ చూడండి, ఇవి పాలకూర మొక్కలు. నేను నిన్ననే వీటిని తీసి టబ్లో దూర దూరం పెట్టినాను. ఇట్లా దూరంగా ఉంటేనే పాలకూర మంచిగా హెల్దీగా గ్రో అవుతుంది. అన్నీ కూడా సీడ్స్ ఒక్క టబ్లో వేసుకొని వాటి నుండి ఇట్లా సపరేట్ చేసినాను. అయితే చక్కగా వీటికి మనం ఈ ఫర్టిలైజర్ అలోవెరా కలిపింది ఇస్తే రూట్స్ బాగా గ్రో అవుతాయి అన్నమాట హెల్దీగా. ఇంకొక మెథడ్ ఏంటంటే ఇక్కడ చూడండి, మళ్ళీ సేమ్ 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అలోవెరా పేస్ట్ ఇప్పుడు ఏదైతే మనం జ్యూస్ చేసుకున్నామో అది వేసేసి కాఫీ పౌడర్ ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. అయితే ఈ కాఫీ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు కాఫీ పౌడర్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, చక్కగా ఫ్లవర్స్ అయితే పూస్తాయండి, ఎక్కువ పూలు వస్తాయి. అదేవిధంగా మనం ఇచ్చిన అలోవెరా జెల్ వలన మరి రూట్ సిస్టమ్ అయితే మరి రూటింగ్ ఏజెంట్ కదా, అది న్యాచురల్గా మనకు దొరికేటటువంటి రూటింగ్ ఏజెంట్. మరి చక్కగా రూట్ సిస్టమ్ బలపడుతుంది. నెక్స్ట్ ఈ మనం ఇచ్చిన కాఫీ పౌడర్ వలన ఎక్కువ పూలు పూస్తుంది. గులాబీ మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. నా పాట్స్ అన్నీ కొంచెం తడిగానే ఉన్నాయి, అందుకని నాకు మళ్ళీ ఎక్కువ ఇవ్వడానికి భయం వేసి నేను కొన్ని కొన్ని ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా మరి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. నేను ఇంకా కూడా మీకు చూపిస్తాను ఇంకా మనం ఏమి యాడ్ చేసి ఇవ్వచ్చు ఈ అలోవెరా జ్యూస్ కాంబినేషన్లో అని చెప్పి. చూడండి, మళ్ళీ 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. దానిలోకి ఒక స్పూన్ అలోవెరా పేస్ట్ ఏదైతే ఉందో ఇది తీసేసుకుంటున్నాను. ఒకటే స్పూన్ సరిపోతుందండి 1 లీటర్ వాటర్కి, ఎక్కువ మనం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్కువ వేసినా నో ప్రాబ్లం, ఏం ప్రాబ్లం కాదు. ఇక్కడ నేను టీ పౌడర్ తీసుకుంటున్నాను ఒక స్పూన్.
ఫ్రెష్ టీ పౌడర్ అండి ఇది. ఫ్రెష్ టీ పౌడర్ డైరెక్ట్‌గా ఇట్లా కలిపేసి మనము వాటరింగ్ చేసేయొచ్చు మొక్కలకి. మనం డైరెక్ట్ టీ పౌడర్‌ని మట్టిలో వేసేస్తాం కదా! అట్లా కాకుండా వాటర్‌లోనే కలిపేసిన చూడండి. ఇట్లా గులాబీ మొక్కలకి, అన్ని రకాల పూల మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇవ్వొచ్చండి. ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ముఖ్యంగా గులాబీ మొక్కలకి చాలా బాగా హెల్ప్ అయితది. ఎందుకంటే ఫంగస్ ప్రాబ్లమ్స్ గులాబీ మొక్కలకి ఎక్కువ ఉంటది కాబట్టి మనం ఏదో ఒక ఫంగిసైడ్ అంటే ఇట్లా న్యాచురల్‌గా చేసేటి ఇప్పుడు అలోవెరా ఫంగిసైడ్‌గా కూడా యూజ్ అయితది. అట్లనే రూట్ సిస్టమ్ బలపరుస్తది. మరి రూట్స్ గ్రోత్ ఎక్కువ మంచిగా ఉన్నదనుకోండి మొక్క హెల్తీగా పెరుగుతది. మరి మనం ఇది స్ప్రే లాగా కూడా చేసుకోవచ్చు. అయితే స్ప్రే చేసేటప్పుడు మాత్రం 2 లీటర్ల వాటర్‌లో 1 స్పూన్ అలోవెరా జ్యూస్ మీరు వేసేసుకొని చక్కగా మీరు స్ప్రే చేసేయండి మొక్క మొత్తం. ఇవి నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు అట్లానే నానబెట్టి పెట్టేసినానండి. ఇవి ఏంటి అంటే అది అరటిపళ్ళ తొక్కలు, నెక్స్ట్ వచ్చి ఆనియన్ పీల్స్ తొక్కలు, వీటిని వేసి నానబెట్టి పెట్టినాను. ఆల్రెడీ బాయిల్ చేసినాం మనం ఫస్ట్ టైం. సెకండ్ టైం వచ్చేసి మనం బాయిల్ చేసి వాడుకోవచ్చు. లేదా ఇట్లా 2-3 డేస్ ఇట్లానే వదిలేసినాం అనుకోండి, ఇంకొన్ని మొక్కలకి వాడుకోవచ్చు. చూడండి ఇప్పుడు దాంట్లో పవర్ అంతా వెళ్ళిపోయింది, ఏం లేదు కాబట్టి నేను వాటర్ ఏం డైల్యూట్ చేయట్లేదు. దీనిలోకి కూడా ఒక స్పూను చూడండి ఇక్కడ అలోవెరా జ్యూస్ వేసేసి నేను మొక్కలకి ఇచ్చేస్తాను. ఈ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతాయి. వీటిలో nitrogen, phosphorus, potassium, magnesium, sulphur ఇవన్నీ కూడా ఉంటాయి మొక్కకు కావాల్సినవన్నీ కూడా. చూడండి ఇవి సన్ఫ్లవర్ మొక్కలు, మెక్సికన్ సన్ఫ్లవర్స్ అండి. చాలా బాగా పూస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. అయితే మొక్క చాలా బాగా హైట్లోకి వెళ్ళిపోయింది, అందుకని నేను పైకి పెట్టి చూపిస్తున్నాను మీ కెమెరా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంత చక్కగా ఫ్లవర్స్ అయితే కంటిన్యూగా డైలీగా ఉండే ఉంటున్నాయండి. పువ్వులు పూయడానికి ఇది మంచి సీజను ఈ సన్ఫ్లవర్స్కి. చలికాలం అంతా ఎండాకాలం అంతా కూడా చాలా బాగా పూస్తాయి. మరి ఎక్కడ దొరికినా వదలకండి, ఒక కొమ్మ అయితే తెచ్చి పెట్టుకోండి, చక్కగా ఫ్లవర్స్ అయితే తీసుకోవచ్చు మనము. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.